రైతులందరికీ నమస్తే. నా చేతిలో ఉన్నది ఆరుద్ర పురుగు. అరే ఇది ఎక్కడో చిన్నప్పుడు చూసినామని అనుకుంటారు కదా, ఇది చాలా వరకు అంతరించిపోయే దశకు చేరుకుంది. వర్షం పడ్డప్పుడు ఈ పురుగులు భూమి మీద వస్తాయి. ఇవి ఉంటే అక్కడ మంచి జరుగుతుంది, రైతులకు శుభ సూచకం, పంటలు బాగా పండుతాయి అని నమ్ముతుంటారు. మరి అది ఎంతవరకు నిజమో కాదో తెలియదు, కానీ వీటి జాతి అయితే అంతరించిపోతుంది. మానవుల చేసే కృత్రిమైన పనుల ద్వారా పంటలకి ఎక్కువగా దిగుబడి రావాలని అవసరం లేని చోట కూడా అనవసరమైన ఎరువులు ఎక్కువగా వాడి సారవంతమైన నేల ఉన్న దాన్ని మొత్తం నాశనం చేసే దిశగా మన మానవ జీవితం సాగుతుంది. మరి ఇది ఆఫ్టర్ నేను కూడా చాలా రోజుల తర్వాత ఈ రోజుకు నాకు కనబడ్డది, ఒక 10 సంవత్సరాల తర్వాత. మరి ఈసారి వర్షాలు ఈ మధ్య కొంచెం 1 వీక్ నుంచి బాగా పడుతున్నాయి కాబట్టి ఈ పురుగులు అనేది వీటి జీవం ఉన్నట్టుగా నాకు అనిపించింది. సో మనకు బాల్యంలో ఊళ్ళలో ఉన్న పోరగాళ్ళు ఎవరైనా చదువుకున్న వాళ్ళు చూస్తే ఈ బాల్యం మీకు గుర్తు రావాలని కోరుకుంటూ, మనం ఇప్పటికైనా ఈ హరితహారం ప్రోగ్రాం ఏదైతే ఉందో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో చేపట్టబడుతున్న హరితహారం ప్రోగ్రాం ద్వారా మీకు ఎంత భూమి ఉన్నా, అరెకరం ఉన్నా, 2 గుంటలు ఉన్నా, 10 ఎకరాలు ఉన్నా సరే ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నం చేయండి. చెట్లు పెట్టే కార్యక్రమం చేయండి. చెట్లు ఉంటేనే మనకు వర్షాలు సకాలంలో వస్తాయి. చెట్లు లేకుంటే మన జీవితం రాబోయే తరాలకు ఆక్సిజన్ అనేది అందదు. ఓకేనా? చూడండి, ఆర్ద్ర పురుగులను రక్షిద్దాం, మానవ జీవితాన్ని భావితరాల కోసం మన భూమిని వాళ్ళకి సక్రమంగా ప్రకృతిని అందించే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఖచ్చితంగా మీరు కనీసం ఒక 10 మొక్కలైనా పెట్టండి. ఈ భూగోళాన్ని కాపాడదాం. రండి, చేయి కలుపుదాం. For more videos please subscribe my channel. This is me Suman geologist. నా నెంబర్ మీకు తెలుసు కదా, 7659095430. Thank you.